తెలంగాణలో మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది పగటి కలలు అంటా ఉన్నారు. kcr గారు, మీరు ఎన్ని పగటి కలలు కన్నా మీరు గత పది సంవత్సరంలో చేసినటువంటి విధ్వంసం ప్రజలు మర్చిపోరు. తెలంగాణ రాష్ట్రంలో మీ ఫార్ములా పూర్తిగా అట్టర్ ఫ్లాప్ అయింది. మీరు మొన్నటి ఎన్నికల్లో మీరు చేసినటువంటి అనేకమైనటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు కానీ ఆర్థిక విధ్వంసం కానీ ప్రజలు మర్చిపోలేదు. మీరు చేసినటువంటి అనేకమైనటువంటి ఆర్థిక నేరాలు కూడా ప్రజలు ఇంకా మర్చిపోలేదు. మీరు ఎన్ని రకాల జిమిక్కులు చేసినా ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని అసహించుకుంటారు తప్ప మీ దరికి రారని చెప్పి సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. మరి పూర్తిగా తెలంగాణ మోడల్, టీఆర్ఎస్ మోడల్ అంటే మీరు ఫెయిల్యూర్ మోడల్. అసలు మీ మోడల్ ఏంది అని చెప్పి అడుగుతా ఉన్నాను. మీరంతా కూడా టెస్టెడ్ వెపన్, పూర్తిగా మీరు వైఫల్యం చెందినటువంటి మోడల్ మీద అని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికే టీఆర్ఎస్కి ఓటేసి నష్టపోయి మళ్ళీ టీఆర్ఎస్కి ఓటేయాలన్న ఆలోచన తెలంగాణ ప్రజలు లేరు. మరొక్కసారి ఆ దుర్భరమైనటువంటి జీవితాన్ని మన ప్రజలు కోరుకోవడం లేదన్న సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. బీఆర్ఎస్ మోడల్ అంటే ఏందని నేను అడుగుతా ఉన్నాను. బీఆర్ఎస్ మోడల్ అంటే విధ్వంసమైన మోడల్, బీఆర్ఎస్ దోపిడీ మోడల్, అవినీతి, అరాచకం, అప్రజాస్వామికం, నిర్బంధం, నియంతృత్వం, ఏకపక్షం, కుటుంబ పాలన కాదా మీద అడుగుతా ఉన్నాను. అలాంటి కుటుంబ పాలన ఇంకా ప్రజలు కోరుకుంటలేరు. అలాంటి కుటుంబ పాలన ప్రజలు అసహించుకుంటా ఉన్నారు. మీరు ఎన్ని చేసినా మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కానీ మరి మొన్న జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో కానీ ప్రజలు ఇంకా బుద్ధి చెప్పినా మీకు బుద్ధి రాలేదు. ఇంకా మీరు ఏదో ఒక రకంగా బీజేపీ మీద రాయి వేయాలనో బట్టగాసి మీద వేయాలనో ప్రయత్నం చేస్తున్నారు తప్ప మీదంతా కూడా ఫెయిల్యూర్ మోడలు, మీదంతా కూడా కుటుంబ మోడలు. ఈ కుటుంబ మోడల్ని ప్రజలు అసహించుకుంటున్నారు. ఎన్ని రకాలుగా మీరు చేసినా కూడా తెలంగాణలో కుటుంబ పాలన జనం గోరిగట్టిండ్రు. ఇంకా మీకు సిగ్గు లేకుండా మాట్లాడడం సమంజసం కాదు అని చెప్పి నాడు తెలియజేస్తా ఉన్నాను. కుటుంబ పాలనకు కాలం చెల్లినట్లే ఇంకొకసారి కుటుంబ పాలన ప్రజలు కోరుకోరన్న సంగతి చాలా స్పష్టంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. తొమ్మిదేళ్ల బీఆర్ఎస్ పాలన గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో మీకు తెలియదని అడుగుతా ఉన్నాను. పూర్తిగా ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో చేర్చి డెబ్బై వేల కోట్ల రూపాయలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పు ఉంటే తెలంగాణ ఏర్పడ్డ తర్వాత డెబ్బై వేల కోట్ల రూపాయలని దాదాపు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలకు మీరు అప్పు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని విధ్వంసం, ఆర్థికంగా విధ్వంసం చేసిన మాట వాస్తవం కాదా? మీరు దానివల్ల మరి ఏం సాధించారు? తెలంగాణలో ఏ జనజీవనం కానీ అభివృద్ధి కానీ ఏం జరిగిందో మరి చర్చకు సిద్ధమని అడుగుతున్నా. మీరు ఈరోజు పూర్తిగా ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసి అప్పుల పాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తిగా నాశనం చేసిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను.